చేయమని అన్ని రాజకీయ పార్టీలని వ్యక్తిగతంగా, నేను ఒక పార్టీకి సంబంధించి కాదు, వ్యక్తిగతంగా చింతామోహన్ గా ప్రాధేయపడి చేతులెత్తి అందరినీ ప్రార్థిస్తూ తిరుపతి ఒక్కటే రాజధాని నగరం సరైనటువంటిదని నేను ప్రస్తావిస్తున్నాను. రెండోది ప్రత్యేక హోదా. ప్రత్యేక హోదా ఆంధ్రుల హక్కు. మరి ఆ రోజు ఇరవై ఐదో తేదీ ఫిబ్రవరి రెండు వేల పద్నాలుగులో మూడున్నర గంటలకు డాక్టర్ మన్మోహన్ సింగ్ రాజ్యసభలో చెప్పాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని. మరి భారతీయ జనతా పార్టీ వచ్చింది, ఈ పది సంవత్సరాల్లో సున్నా చుట్టేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి. ఆంధ్రప్రదేశ్ ఈ రోజు అప్పుల ప్రదేశ్గా ఉంది, ఆర్థికమైనటువంటి చిక్కుల్లో ఉన్నారు. ఈ చిక్కుల్లో నుంచి బయటికి రావాలి అని అంటే ప్రత్యేక హోదా ఒక్కటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మోక్షం. అసలు ప్రత్యేక హోదా అంటే ఏంది చాలా మందికి తెలియదు. అయ్యా ట్యాక్సులు ఉండవు, పరిశ్రమలు వస్తే కూడా వాళ్ళకి రిబేట్లు ఇస్తారు, ట్యాక్సులు వాళ్ళకి పూర్తి ఎగ్జామ్షన్లు ఉంటాయి, వస్తువుల ధరలు కూడా తగ్గుతాయి, మరి నిరుద్యోగ సమస్య పరిష్కారం అవుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈరోజు అప్పుల్లో లక్షల కోట్ల అప్పుల్లో నుంచి బయటపడాలంటే మోక్షం, సూక్ష్మమైనటువంటి మోక్షం ప్రత్యేక హోదా. ఈ ప్రత్యేక హోదా రావాలంటే ఒక్క కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. రాహుల్ గాంధీ గారు చాలాసార్లు చెప్పారు, మేము ప్రత్యేక హోదాని మొట్టమొదటిగా సంతకం పెడతాము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అని చెప్పారు. కాబట్టి నేను అన్ని రాజకీయ పార్టీలకి ఇంకొక వారంలో అన్ని రిజల్ట్స్ రాబోతున్నాయి. ఈ సమయంలో నేనున్నటువంటి రాబోయేటువంటి ఇరవై ఐదు లోక్సభ ఎంపీలకు, అన్ని రాజకీయ పక్షాలకు నేను చేతులెత్తి ప్రార్థిస్తున్నాను, మీరందరూ ఇండియా బ్లాక్ లోకి రండి, ఇండియా బ్లాక్ లోకి రండి. ప్రభుత్వాన్ని మేము ఏర్పాటు చేయబోతున్నాం. ఈ ప్రభుత్వంలో మీరు చేరితే రాష్ట్ర సమస్యలన్నీ తీరిపోతాయి. ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలమైనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా కాంగ్రెస్ పార్టీ తీర్చిదిద్దుతుందని తెలియజేస్తూ అన్ని రాజకీయ పార్టీలను నేను ఇండియా బ్లాక్ లోకి రమ్మని నేను చేతులెత్తి ప్రార్థిస్తూ ఏదైనా ప్రశ్నలుంటే అడగమని మిమ్మల్ని ప్రార్థిస్తున్నా.
సార్, అది గెలిచే వాళ్ళలో బీజేపీ కూడా ఉండొచ్చు, వాళ్ళు ఆరు చోట్ల పోటీ చేశారు. మరి వాళ్ళని కూడా ఇండియా బ్లాక్ లోకి రమ్మంటున్నారు.
అయ్యా, రాష్ట్ర ప్రయోజనాలు మిన్న, రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం చాలా క్లిష్ట